జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఇప్పుడు మనం చూడబోయేది దానిమ్మ మర్రి అనే ఒక గ్రామం అండి. కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం నుంచి 9 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ గ్రామం. అలాగే అమలాపురం రోడ్లో కొత్తపేట దగ్గర ఉందండి ఈ దానిమ్మ మర్రి. ఇప్పుడు మీరు చూస్తుంది అమలాపురం రోడ్డు అండి. చూస్తున్నారా ఎంత పచ్చగా ఉందో, అలాగే చాలా చల్లగా కూడా ఉందండి. ఈ చల్లదనానికి సగం చెట్లు కారణమైతే సగం గోదావరమ్మ దగ్గరగా ఉండడం అండి. చూస్తున్నారా రోడ్డుకి ఇరువైపులా కూడా చెట్లు నాటారండి. ఇలా చెట్లు ఉండడం వల్ల చాలా నీడగాను అలాగే చల్లగాను ఉందండి. ఇలా చెట్లు ఉండడం వల్ల ప్రయాణం చేసిన విసుగు రాదండి. ఎంత వేసవకాలంలో అయినా చల్లగా ఉంటుందండి. కొత్తపేట దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక వంతెన కనిపిస్తుందండి. ఆ వంతెన దాటి లోపలికి వెళ్ళాలండి. ఇప్పుడు మనం వంతెన దాటి ఏడుగొట్టు లోపలికి వచ్చేసామండి. వంతెన దాటింది మొదలు అన్నీ కూడా ఇటుకల బట్టీలేనండి. రోడ్డుకి ఇరువైపులా కూడా ఇటుకల బట్టీలే ఉన్నాయండి. దానిమ్మ మర్రి గుడికి వెళ్ళేదాకా కూడా ఎక్కువ శాతం ఇటుకల బట్టీలే ఉన్నాయండి. ఈ ఇటుకల బట్టీలు వెనకాల కనిపిస్తుంది కదండి, అదేనండి గోదావరి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఇటుకల్ని తయారు చేసిన తర్వాత ఎక్కడెక్కడికో ట్రాన్స్పోర్ట్ చేస్తారండి, లారీల మీద ట్రాక్టర్ల మీదని. ఈ వేసవకాలంలో ఇంట్లోనే ఉడికొచ్చేస్తుందండి, ఉండలేకపోతున్నాం. అలాంటిది ఇటుకల బట్టి దగ్గర పనిచేసే వాళ్ళు ఎలా ఉంటున్నారోనండి. చాలా వేడిగా ఉంటుందండి ఇటుకలు కాల్చే చోట. ఈ ఇటుకల బట్టీల మీద ఆధారపడి చాలా కుటుంబాలు ఉన్నాయండి. ఇక్కడ ఈ గోదావరి వాళ్ళే కాదండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ పనిచేసుకుంటున్నారండి చాలామంది ఈ ఇటుకల బట్టీల్లో. ఈ చుట్టుపక్కల లంక గ్రామాల్లో ఉన్నవాళ్ళు అలాగే గోదావరికి దగ్గరగా ఉన్నవాళ్ళు కూడా ఇసుకని ఎడ్ల బండిల్లో మోసుకుని తెచ్చుకుంటారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇసుకని మోసుకొస్తున్న ఎడ్లండి. చూస్తున్నారా? ఈ ఎడ్ల బండిని చూస్తుంటే మా చిన్నప్పుడు ఎడ్ల బండి మీద వడ్లు బస్తాలు వేసుకుని పట్టుకెళ్ళి మిల్లు దగ్గర బియ్యం ఆడించి తెచ్చి ఇంటి దగ్గర ఇచ్చేవారండి. అది నాకు బాగా గుర్తుందండి. మీలో ఎంతమందికి తెలుసండి ఎడ్ల బండి? ఈ గోదావరి దగ్గర చాలా ఇసుక ఉంటుందండి. ఆ ఇసుకని ర్యాంప్ అంటారండి. ఆ ర్యాంప్లోంచి ఇసుకని తవ్వి లారీల మీద ఇంకా ట్రాక్టర్ల మీద ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఈ గోదావరి జిల్లాలకే కాదండి, చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా ఈ ఇసుకని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి. ఈ దానిమ్మ మర్రి కూడా లంక గ్రామమేనండి, లంకలోనే ఉంటుందండి ఈ దానిమ్మ మర్రి. ఇప్పుడు మనం గోదావరికి చాలా దగ్గరగా వచ్చామండి. చూస్తున్నారా, గోదావరి కనిపిస్తుందండి మీ అందరికీ. ఈ గోదావరి చాలా దగ్గరగా ఉన్నట్టుందండి, కానీ నడిచి వెళ్తే మాత్రం కాళ్ళు లాగేస్తాయండి. ఎందుకంటే ఇసుకలో అస్సలు అడుగు పడదండి. ఈ గోదావరి అమ్మని ఇంత దూరంగా చూస్తేనే ఇంత అందంగా కనిపిస్తుందండి. అలాగే దగ్గరికి వెళ్తే ఇంకెంత అందంగా ఉంటుందనండి. ఇప్పుడు మనం దానిమ్మ మర్రి గ్రామంలోకి వచ్చేసామండి. చూస్తున్నారా, శ్రావణ మాసంలో గోదావరి ఉప్పొంగుతూ వస్తుందండి. అలాంటప్పుడు ఈ లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకోవాలండి. ఈ దానిమ్మ మర్రి చాలా పల్లెటూరండి. చూస్తున్నారా, ఎక్కువ శాతం పాకలే కనిపిస్తున్నాయండి. ఇది మరో ఎడ్ల బండి అండి. ఈ ఎడ్ల బండి కూడా ఇసుక మోసుకొచ్చిన ఎడ్ల బండినండి. చూస్తున్నారా, ఇక్కడ అన్నీ కూడా ఎక్కువ శాతం పాకలే కనిపిస్తున్నాయి. అలాగే అందరూ వాకలు తుడుచుకుని కళ్ళాపులేసి ముగ్గులు వేసుకుంటున్నారండి. ఇది పల్లెటూరులోనే సాధ్యమండి. సిటీల్లో అయితే ఎంత అందంగా ముగ్గులు వేసినా కానీ అందం కనిపించదండి. ఎందుకంటే పేడ కళ్ళాపు మీద వేసిన ముగ్గు చాలా అందంగా ఉంటుందండి.
ఇప్పుడు మనం దానిమ్మ మర్రి దానిమ్మ తల్లి గుడికి వచ్చేసామండి. చూస్తున్నారా, ఇక్కడ చుట్టూ కూడా అన్ని మర్రి చెట్లే కనిపిస్తున్నాయండి. ఈ మర్రి చెట్ల మధ్యలోనే ఉంటారండి ఈ దానిమ్మ అమ్మవారు. ఒక మర్రి చెట్టు మొదలతో ఈ చెట్లన్నీ ఏర్పడిపోయాయండి. చూస్తున్నారా ఎలా విస్తరించేసాయో. చూస్తున్నారా, మర్రి చెట్టు ఊడలు కిందకి దిగిపోయి ఒక బల్లలాగా తయారైంది. ఎవరైనా జనం కూర్చోవడానికి బాగుంటుందండి. చూస్తున్నారా ఎలా బల్లలా ఉందో. ఈ మర్రి చెట్లు మా చిన్నప్పుడైతే ఒక ఎకరం వరకు విస్తరించేసి ఉండేయండి. తర్వాత గాలివానలకి చాలా మటుకు ఇరిగిపోయినాయండి. చూస్తున్నారు కదా, కొన్ని చోట్ల ఇరిగిపోయి ఉన్నాయి. చూస్తున్నారా, ఎక్కడికక్కడ ఈ మర్రి బోళ్ళు కిందకి దిగిపోయి అది ఒక చెట్టులాగా తయారైపోయినాయండి. ఈ దానిమ్మ మర్రికి నేను రావడం ఇది రెండోసారి అండి. మా చిన్నప్పుడు మా నాన్నగారు ఒకసారి తీసుకొచ్చారండి. మా అమ్మగారు ఇంటి దగ్గర బిర్యానీ తయారు చేసుకుని మా నాన్నగారు లోన మీద మా అమ్మగారిని, నన్ను, మా తమ్ముడిని తీసుకుని ఇక్కడికి వచ్చారండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. అప్పుడు ఇక్కడే కూర్చుని బిర్యానీ తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళామండి. అప్పుడే మా అన్నయ్యలు కూడా వచ్చారండి ఇక్కడికి. చిన్నతనంలో జరిగినవన్నీ కూడా మనకు తిరిగి రాని మధుర క్షణాలండి, మధురానుభూతులండి. ఈ మర్రి చెట్టు వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ మర్రి ఊళ్ళని కట్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళి ఆయిల్లో వేసి కాసుకుని ఆ నూనె తలకి రాసుకుంటే జుట్టు పొడవుగా పెరుగుద్దండి. అలాగే చాలా స్ట్రాంగ్గా తయారవుద్దండి. ఇందాక ఒక బల్ల లాంటి వేరుని చూసాం కదండి, ఇది కూడా అలానే ఉందండి. చూస్తున్నారా, పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు అని పెద్దలు ఊరికనే అనలేదండి. ఇలా పచ్చని చెట్ల మధ్యలో కూర్చుని కాసేపు రిలాక్స్ అయితే చాలా హాయిగా ఉంటుందండి. చూస్తున్నారా, పిల్లల్ని తీసుకుని పిక్నిక్ లాగా ఇలాంటి చోటుకు వస్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారండి. ఇప్పుడు ఇంత ఖాళీగా కనిపిస్తుంది కదండి, అదే ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే చాలామంది అమ్మవారికి కోళ్లను ఇంకా మేకలను మొక్కుకుని అమ్మవారికి సమర్పించుకుని భోజనాలు పెట్టుకుంటారండి. అసలు ఖాళీ అనేదే ఉండదండి. ఇప్పుడు మీరు చూస్తున్న మర్రి చెట్టు గుడికి ఎదురుగా ఉండే మర్రి చెట్టు అండి. తొందరగా కళ్యాణం కానివారు ఇంకా సంతానం కలిగిన వారు అమ్మవారికి మొక్కుకుని ఎర్రగుడ్డలో ఇలా ముడుపు కట్టుకుంటూ ఉంటారండి. చూస్తున్నారా, ఈ చెట్టు చుట్టూ కూడా ఎర్రగుడ్డలతో ముడుపులు కట్టేసి ఉన్నాయండి. ఈ దానిమ్మ మరి శబ్ద కాలుష్యానికి, వాయు కాలుష్యానికి దూరంగా ఉందండి. చాలా ప్రశాంతమైన ప్రదేశం అండి ఇది. మీలో ఎంతమందికి తెలుసండి ఈ దానిమ్మ మర్రి? ఎప్పుడైనా మీరు ఈ దానిమ్మ మర్రి చూసున్నారండి? చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ గోదావరి జిల్లాలో ఎక్కువ శాతం గుళ్ళన్నీ కూడా ఇలా పచ్చని పొలాల మధ్యలోని ఇంకా పచ్చని చెట్ల మధ్యలోనూ ఉంటాయండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్న మర్రి చెట్టు చూడండి, చుట్టూ కూడా ఏదో పాములు చుట్టుకున్నట్టుగా కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన శ్రీ దానమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుందాం రండి. చూస్తున్నారా, ఈ అమ్మవారి గుడి ముందు కూడా కళ్ళాపులు వేసి ముగ్గులు వేస్తున్నారండి. అలాగే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. మేము వెళ్ళేసరికి కరెంట్ లేదండి. దీపం వెలుగులోనే ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. అమ్మల గన్నయ్యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారుడు బుచ్చినియమ్మ, తన్నులో నమ్మిన వెలుపటంబుల మనంబులు నుండెడు దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత కవిత్వ పటుత్వ మహాత్వ సంపదల్. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. చూస్తున్నారా, ఈ అమ్మవారిని చూస్తుంటే అలా చూస్తూనే ఉండాలనిపిస్తోందండి.
మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోండి. అలాగే ఈ అమ్మవారి ఆశీర్వాదం చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.